జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం, పెనుగొండ మండలం, చర్లపల్లి గ్రామానికి వెళ్తున్నామండి.
పెనుగొండ మండలం, చెర్లపల్లి గ్రామం, హరిజనవాడ.
హరిజనవాడ. ఇది కంప్లీట్గా హిందూస్ ఏమన్నా, అందరూ హిందువులే, ఎవరో ఇప్పుడు దాకా ఏమి మత మార్పులు అటువంటి ఏం జరగలే.
క్రిస్టియన్లో డైవర్ట్ అయిన వాళ్ళు ఎవరు లేరు.
అయితే ఈ గ్రామానికి ఇటు వెళ్తే పుట్టపర్తి, ఇటు వెళ్తే మన పెనుగొండ.
పెనుగొండ.
సో ఈ గ్రామానికి వెళ్ళే ఏకైక మార్గం కనీసం రోడ్డు సౌకర్యం కానీ ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి గ్రామం. మీరు చూడొచ్చు, ఇది గ్రామానికి వెళ్ళే రహదారి. సో చివరికి వెళ్తే ఇది గ్రామం వస్తుందన్నమాట. సో మనం వెళ్ళి అక్కడ 100 హిందూ బంధుతో మాట్లాడి మరిన్ని విషయాలు మీ అందరికీ తెలిసే ప్రయత్నం చేస్తాను. సో ఈ దేవాలయం మన ఈ గ్రామానికి వెళ్ళేటువంటి దారి, ప్రధాన దారి.
ఇక్కడ బస్సులు లేవు, ఆటోలు లేవు, నడిచే వస్తారు స్వామి.
నడిచే వచ్చి ఇక్కడ 3-4 కిలోమీటర్లు నడిచి రావాలి.
3-4 కిలోమీటర్లు. స్కూల్ పిల్లలు కూడా నడిచే వస్తారు అక్కడ గ్రామంలో స్వామి.
ఇక్కడ మెయిన్ రోడ్డు మీద లోపలికి ఎంత దూరం స్వామి?
ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు.
4 కిలోమీటర్లు ఉంటుంది.
స్కూల్ పిల్లలు కూడా స్కూల్కి ఇక్కడికే కొండంపల్లికే వస్తారు, 4 కిలోమీటర్లు నడిచి వస్తారు. ఆ గ్రామంలో స్కూల్ కూడా లేవు స్వామి.
పూర్తిగా అటవీ ప్రాంతం అండి, చుట్టూరు కొండలు మీరు చూడొచ్చు. నల్ల తుమ్మ చెట్లు, తంగడి చెట్లు, రకరకాలైనటువంటి చెట్లు, పూర్తి అటవీ ప్రాంతం.
అటవీ ప్రాంతం.
ఇటువంటి ప్రాంతంలో పర్యటించడం కూడా ఒక సాహసోపేత నిర్ణయమే. మన హిందూ బంధువులను కలిసి వాళ్ళకి కొంత ధైర్యాన్ని చెప్పి ఒక చిన్న దైవిక కార్యక్రమం చేయాలని ఉద్దేశంతో వెళ్తున్నాం.
వింటారులే ఆయన హనుమాన్.
వేరే వాళ్ళతో పిలిపించి కట్టు.
అదే పాయ బాగా కడతారంటే ఇంక అందుకే
పాయం బాగా కడతారు, గుణాలు బాగా కడతారు.
ఇంక అందుకోసం వెయిటింగ్ అంతే, లేకపోతే అయిపోయి.
ఎక్కడ పోయింది ఇద్దరు పిల్లలు?
సో మనం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం గ్రామం
చెర్లపల్లి గ్రామం.
చెర్లపల్లి గ్రామం.
చర్లపల్లి గ్రామం. మనకి పెనుగొండ నుంచి పుట్టపర్తి వెళ్ళి మార్గ మధ్యంలో లోపలికి ఒక 4 కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి పూర్తిగా ఎస్సీ మాదిగ గ్రామం. ఈ గ్రామంలో 50 కుటుంబాలు పూర్తిగా హిందూ బంధువులే, అందరూ ఎవరు మత మార్పులు ఎటువంటి ఏం జరగలే. ఈ గ్రామంలో అనేకటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ గ్రామంలో అందరూ ఉన్నారు, అందరూ అన్ని కులస్తులు, అంటే మేజర్గా ఎస్సీ మాల కులస్తులే ఉన్నారు. ఇంకెవరైనా ఉన్నారండి?
ఏ కులం మనిషి ఎవరు లేరు, ఎవరు లేరు.
మాదిగ కూడా ఉన్నారు. మాదిగ ఓన్లీ ఎస్సీ మాదిగ,
ఎస్సీనే, ఓన్లీ ఎస్సీ అని చెప్పండి అంతే.
మాదిగ కులస్తులే, అంతా హిందువులే.
ఎస్సీ మాదిగ కులస్తులే, అందరూ హిందువులే.
ప్రతి ఒక్కరు లేరు.
సో ఈ 50 కుటుంబాలకి ఇప్పుడు దాకా ఒక దేవాలయం కూడా లేదు ఫ్రాంక్లీ. సో వీళ్ళందరూ పాపం కష్టపడి ఇప్పుడు కొంత బేస్ వర్క్ చేశారు. సో తర్వాత దాన్ని గుడి కూడా నిర్మించుకుంటా అని చెప్తున్నారు. ఇది సంతోషదాయకం. సో మన ఈ గ్రామంలో ఉన్నటువంటి మీ పేరేంటండి?
రామచంద్ర.
రామచంద్ర గారు చెప్తారు, చెప్పండి ఈ గ్రామం విశేషాలు.
మా గ్రామం గత 100 సంవత్సరాల నుంచి చాలా ప్రయత్నం చేస్తున్నాము.
దగ్గరగా
కాకపోతే ఎటువంటి దేవాలయాలు ఇక్కడ లేవు. చుట్టుపక్కల అయితే ఉన్నాయి కానీ ఇక్కడ ఊరిలో అయితే ఎస్సీ, దళిత, మాదిగ
మాదిగ కులస్తులు ఎవరు కన్వర్ట్ కాల,
ఎవరు లేరు, కన్వర్ట్ లేరు, అంతా హిందువులే.
హిందువులుగానే ఉన్నారు.
హిందువులే.
సో మీ ఈ గుడి లేకపోవటం అనేది ఎప్పటి నుంచి మీరు అనుకుంటున్నారు అసలు గుడి కట్టుకుందాం చేసుకుందాం అని?
గత 20-30 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము. కాకపోతే ఇక్కడ పరిస్థితులు అనుకూలించక అందరూ కూలి చేసుకుంటున్నారు కాబట్టి ఎవరు దాన్ని అంత ప్రాధాన్యత లేకపోవడం వల్ల చేసుకోలేకపోయినారు.
మరి దేవాలయం గురించి మీరు ఎక్కడికి వెళ్తారు పూజలే చేసుకోవాలంటే?
బయటికి వెళ్తాము అంటే ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో వెళ్ళి దేవాలయాన్ని దర్శించుకొని వస్తుంటాము.
బయటకంటే ఎక్కడికి? Okay okay okay.
పెనుగొండకి వెళ్తాము. ఇంతకుముందు అయితే ఇప్పుడు కొండంపల్లిలో నియరెస్ట్ ఉన్నది. ఇంతకుముందు అయితే పెనుగొండకి వెళ్ళి శివాలయం కానీ, వెంకటరామ స్వామి దేవాలయం కానీ, ఆంజనేయ స్వామి ఇట్లా టెంపుల్కి అంతా పెనుగొండకి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది మా విలేజ్కి.
Okay
ఆ దేవాలయానికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం.
okay okay. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు గుడి మరి ఎలాగ ఎప్పటి నుంచి ఏంటి కథ కమం?
ఇప్పుడు ప్రస్తుతానికి గ్రామంలో అందరూ మాట్లాడుకునేసి ఒక దేవాలయం మన గ్రామానికి నిర్మించుకుంటే మంచిది కాబట్టి అదేదో మంచి దేవాలయం నిలుచుకుంటే శాశ్వతంగా నిలిచిపోయే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం.
Okay okay. ఇంకేంటమ్మా ఇక్కడ పూజలు ఏం చేస్తారు మీరు? ఏం పూజలు చేస్తారు? నవ్వుతున్నా చెప్ప ఏం చెప్పట్లేదు మీరు. చెప్పండి, ముందుకు వచ్చి చెప్పండి, చెప్పండి.
చెప్పండి, పూజ చేస్తాం సామాన్ ఎవరెవరు
ఆడవాళ్ళు కూడా చెప్పాలి, చెప్పండి అమ్మ. మన ఆడవాళ్ళు కొంచెం సిగ్గుపడుతున్నారు.
ఈ పిల్లోళ్ళు అయితే రోజు భజన చేస్తారు స్వామి ఇక్కడ.
కెమెరా ఆన్ చేయక ముందు అయితే చాలా బాగా మాట్లాడారు, కెమెరా ఆన్ చేసిన తర్వాత ఎవరు మాట్లాడట్లేదు. సో ఏదేమైనా ఈ గ్రామంలో మనం ఖచ్చితంగా అందరం కలిసి కొంత వర్క్ చేసి దేవాలయాన్ని నిర్మించాలనే ఉద్దేశంలో ఉన్నాము. సో అన్ని పాసిబుల్ మార్గాల్ని చూసి అనేక మందితో సంప్రదించి మనం అక్కడ ఒక మంచి సెటప్ని చేయాలనే ఉద్దేశం. తొలితొలిగా మీరు అందరూ కొంచెం ఓపికగా ఉంటే అమ్మ మన ఆదినారాయణ స్వామి మీకు భజన చేయటం వచ్చా?
పిల్లల్ని పాడతారు, రండి మా పాట పాడండి, రండి ముందర రండి,
భజన
రాండి, చేయండి.
రండి పిల్లలు పాట పాడండి, రాండి అమ్మా, రండి
చేయండి చేయండి.
రారా నువ్వు జస్సు,
పోరా పిల్లలు, అగా పిల్లలు
మాట్లాడండి.
సిగ్గుపడకూడదు.
భజన చేయండి.
అంతే.
చేయండి.
మంచి గుడి కట్టిస్తారు సార్, పాడండి.
అదే యాదవ్ ఒకటి.
పాడండి. గణపతి.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఇంతింత కాదయ్యా నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. ఇంతింత కాదయ్యా నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. పార్వతీ నందన అంబోదర, పావన రూప విఘ్నేశ్వర. పార్వతీ నందన అంబోదర, పావన రూప విఘ్నేశ్వర. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. చిన్ని చిన్న అడుగులు నీ అడుగులు, చిన్నారి పలుకులు నీ మాటలు. చిన్ని చిన్న అడుగులు నీ అడుగులు, చిన్నారి పలుకులు నీ మాటలు. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సో చక్కగా పాడారు. సో మీరు ఒప్పుకుండి భజన నేర్చుకుంటారంటే తాళాలు, మైక్ సెట్ అన్నీ పంపిస్తాం. తొలి ప్రయత్నంగా నేర్చుకోండి. నేర్చుకోవాలంటే పెద్ద విచిత్రంగా కూర్చుని
పిల్లలు నేర్చుకుంటే బాగా శ్రద్ధగా పాడతారు స్వామి.
చేస్తున్నారు స్వామి.
చేస్తున్నారు కాబట్టి మనం చేయొచ్చు.
రెగ్యులర్గా చేస్తున్నారు వాళ్ళు.
కొంత ఎప్పుడన్నా ఒప్పుకున్నప్పుడు ఎవరన్నా మంచి పెద్ద పెద్ద వాళ్ళని, స్వామీజీ గురువులు లాంటి వాళ్ళు తీసుకొస్తారు. ఇక్కడ మనం ఏమైనా మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏం లేదు, కొంత ఏదన్నా ఏదో ప్రదేశంలో చిన్న స్టేజ్ వేసి కూర్చుంటాకి, మీ ఊరిలో అందరూ కూర్చుంటాకి ఏదన్నా ఏర్పాటు చేసుకోగలిగితే పెద్దవాళ్ళు వచ్చి వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేపిస్తారు ఉచితంగా. మీరు ఏమీ డబ్బులు ఏమి పెట్టుకోవసరం లేదు, వాళ్ళే అన్నీ తెచ్చుకుంటారు. మీరు వాళ్ళకి వచ్చిన పురోహితులకి భోజనం పెట్టగలిగితే చాలు. కొంచెం మడిగా అదంతా ఆయన స్వామీజీ చూస్తారు.
అదంతా మేము చూస్తాం. భోజనం ఖర్చు అంతా నేను
సో చూసారు, ఓ రోజు కళ్యాణం పెట్టుకోండి, మంచి ముహూర్తం చెప్తాం. ఆ రోజు చక్కగా కొబ్బరికాయలు ప్రారంభించండి, మంచి రామాలయం నిర్మించండి. మీరు ఒప్పుగా చేసుకుని చేస్తే చేయొచ్చు, భారీగా పెద్ద ప్రణాళికలు ఏం కాదు కాబట్టి ఖచ్చితంగా చేయొచ్చు. సో ప్రస్తుతానికి ఇది
రామాలయం కోసం సార్ కూడా కొంచెం సహకరిస్తారులేండి.
సహకరించవచ్చు.
మీరు మొదలు పెట్టండి.
ఏదైనా మీరు చేస్తే దానికి కొంచెం కొంత ముందుకి మీరు స్లాబ్ దాకా వేసుకున్నారనుకోండి, ఇగో పలానా వాళ్ళు విగ్రహాలు అడుగుతున్నారండి, పలానా వాళ్ళు విగ్రహ ప్రతిష్ఠ చేయించమంటున్నారు, పలానా వాళ్ళు పలానా పంచలోహ విగ్రహాలు అడుగుతున్నారు అని మనం ఎవరినో అడగటం ఒకటి.
మనం ముందరకు పోతే వాళ్ళు వెనకలు వస్తారు అది.
ఏమీ లేకుండా ఇప్పుడు ఆ చీమెట్టి అడిగితే ఎవరు ఇస్తారు?
ఎవరిస్తారు? ఏం లేదు. ఏదో ఆధారం ఉంటేనే,
ప్లాన్ ఉండాలా, అక్కడ ప్రూఫ్ ఉండాలా, ఏదో ఒకటి
ప్రాఫ్ ఉండాలి,
ఏదో
ఉండాలి.
చేయాలి.
చేసేది వర్క్ నిజంగా కాదా అనేది
ఆధారం ఉంటే ఏదన్నా కానీ ఇట్లా చేసినామంటే అది ఉంటుంది.
ఆడవాళ్ళు కూడా మాట్లాడాలి ఎదురుకొచ్చి, అందరూ సిగ్గుపడుతున్నారు,
తెలియదు.
మాట్లాడితే కదా తల్లి మీకు ఏం అవసరమో
వాళ్ళకి ఏం
తెలుస్తుంది.
తెలిసేది.
లే పాపం, వాళ్ళకి ఇంకా
చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది.
ఏమి అడుక్కోకుంటే ఎవరు తల్లి ఇస్తారు?
తెలియదు. చదువుకున్నారు అంతా 5వ తరగతి, 4వ తరగతి, 3వ తరగతి డిగ్రీలు ఉన్నాయి కానీ వాళ్ళకి మాట్లాడక లేదు కదా.
మీ ఊరికి మీరే అడగల్లా.
సో ఇంకేమైనా ఉందండి, ఏం చెప్తారా నాన్న? ఏమైనా ఉందా స్వామి, ఏం చెప్తారు మీరు?
ఎంతలే స్వామి, ఈ ఊరికి ఒక రామాలయాన్ని కొంచెం అట్లా హెల్ప్ చేయండి.
సో అందరూ ఎస్సీ మాదిగా, ఎస్సీ మొత్తం 50 కుటుంబాలు.
వా అంతా వాళ్ళే.
ఏ పంచాయతీలోకి వస్తుంది మీది?
50
రాంపురం
రాంపూర్ పంచాయతీ.
రాంపురం.
రాంపురం పంచాయతీ.
హ్యాబిటేషన్, కొండంపల్లి, రాంపురం పంచాయతీ.
సో ఇదే ఇల్లు.
ఇవి
సరే అండి, అందరికీ.
స్లోగా వెళ్దాం.
సో ఈ గ్రామంలో పర్యటన పూర్తయిందండి. సో ఇక్కడ ఎస్సీ మాల, మా ఎస్సీ మాదిగ అంతా ఉంటారు ఇక్కడ, ఎస్సీ మాదిగ.
మాదిగ స్వామి అందరూ మాదిగోళ్ళు.
సో ఇక్కడ గ్రామంలో మనం కమిటీ హాల్నే దేవాలయంగా మార్చే ప్రయత్నం మొదలుపెట్టాం. సో ఆ యొక్క గ్రామంలో ఆ కార్యక్రమాన్ని ముగించుకుని మనం మళ్ళీ తిరుగు ప్రయాణాన్ని మొదలుపెట్టాం.